Hi everyone, ఈరోజు ఫస్ట్ చాప్టర్ విద్య దాని యొక్క అర్థం, అందులో నుంచి పార్ట్ 3 ఇంకా కొన్ని ప్రశ్న జవాబులు డిస్కస్ చేద్దాం. So let us go to the first question. బౌద్ధ కాలంలో బౌద్ధ విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? బౌద్ధ కాలంలో బౌద్ధ విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అని అడుగుతున్నాడు. ఏ హిందూ మతం యొక్క ఆధిపత్యాన్ని ప్రోత్సహించడం, బి హిందూ వ్యవస్థలోని లోపాలను సంస్కరించడం, సి బౌద్ధ ఆధిపత్యాన్ని స్థాపించడం, డి విద్యను పూర్తిగా రద్దు చేయడం. సో ఇందులో సరైన జవాబు ఏంటి అంటే బి హిందూ విద్యా వ్యవస్థలోని లోపాలను సంస్కరించడం. బౌద్ధ విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏముంది అంటే బి హిందూ విద్యా వ్యవస్థలోని లోపాలను సంస్కరించాలనుకున్నారు. రెండవ ప్రశ్న, బౌద్ధ విద్యను ఏ భారతీయ తాత్విక సిద్ధాంతం ప్రభావితం చేసింది? అంటే బౌద్ధ విద్య అనేది భారతీయ తాత్విక సిద్ధాంతానికి కూడా అట్రాక్ట్ అయింది. బట్ అందులో ఏది చాలా ఇంపార్టెంట్గా వాళ్ళని అట్రాక్ట్ చేసింది అంటే ఏ వేదాంతం, బి సాంఖ్య, సి మీమాంస, డి మోక్ష సాధన. చాలా ఈజీ ఆన్సర్, మోక్ష సాధన అనేది వాళ్ళను అట్రాక్ట్ చేసింది బౌద్ధ విద్యను. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ విద్యా విధానంలో 8 సంవత్సరాల వయస్సు నుండి ప్రారంభమయ్యే ప్రాథమిక విద్యా కార్యక్రమం పేరేమిటి? అంటే ప్రీవియస్ వీడియోస్లో మనం వేదాలలో అంటే హిందువులది మరియు ముస్లింలది కూడా డిస్కస్ చేశాం. Let us see the first options. A Pabbajja, B Gurukulam, C Vidyarambham, D Shiksha. So ఇందులో option A, what is the question మళ్ళీ అర్థం చేసుకోండి. బౌద్ధ విద్యా విధానంలో 8 సంవత్సరాల వయస్సు నుండి ప్రారంభమయ్యే ప్రాథమిక విద్యా కార్యక్రమం. ప్రాథమిక విద్యా కార్యక్రమం ఏంటి అంటే పబ్బజ్జ అనేది కరెక్ట్ ఆన్సర్. దీనికి సరైన జవాబు ఏంటి? పబ్బజ్జ. హిందువులకైతే ఉపనయన, హిందువులకైతే ఉపనయనం అనేది ప్రాథమిక విద్యా కార్యక్రమం. ముస్లింలకైతే బిస్మిల్లా వేడుక, అదే బౌద్ధులకైతే పబ్బజ్జ. ఈ మూడు గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు కావడానికి బౌద్ధ విద్యా విధానంలో సాధారణంగా ఎంతకాలం సన్యాసిగా ఉండవలసి ఉంటుంది? ఏ 5 సంవత్సరాలు, బి 7 సంవత్సరాలు, సి 10 సంవత్సరాలు, డి 12 సంవత్సరాలు. ఇది చాలా ఈజీ ఆన్సర్. సో ప్రశ్నను ముందుగా మళ్ళీ అర్థం చేసుకోండి. ఉపాధ్యాయుడు కావడానికి బౌద్ధ విద్యా విధానంలో ఎంతకాలం సన్యాసిగా ఉండవలసి ఉంటుంది? ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనమైతే డిగ్రీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఆ తర్వాత బిఎడ్, మళ్ళీ టెట్, ఆ తర్వాత DSC exam pass అయితే మనం ఉపాధ్యాయుడిగా మారుతాం. కానీ బౌద్ధ విద్యా విధానంలో 10 సంవత్సరాలు ఎలా ఉండాలి? సన్యాసిగా ఉండాలి. 10 సంవత్సరాలు సన్యాసిగా ఉంటే వాళ్ళు ఉపాధ్యాయుడి కావచ్చు. అంటే ఉపాధ్యాయుడికి కావాల్సిన అర్హత ఏమిటి అంటే 10 సంవత్సరాల పాటుగా సన్యాసిగా ఉండి అన్నీ నేర్చుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ శతాబ్దాలలో హిందూ మరియు మహమ్మదీయ విద్యా సంస్థలు పక్కపక్కనే అభివృద్ధి చెందాయి? ఏ శతాబ్దాలలో హిందూ మరియు మహమ్మదీయ విద్యా సంస్థలు? ఏ 12వ మరియు 13వ శతాబ్దాలు, బి 15వ మరియు 16వ శతాబ్దాలు, సి 17 మరియు 18వ శతాబ్దాలు, డి 19 మరియు 20వ శతాబ్దాలు. ఏ శతాబ్దాలలో అంటే సి 17 మరియు 18వ శతాబ్దాలలో. అంటే సింపుల్, 17వ శతాబ్దం అంటే ఏంటి? చాలా మంది కన్ఫ్యూజింగ్ ఉంటుంది. 17వ శతాబ్దం అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 1601 నుంచి 1699 వరకు. అదే 18వ శతాబ్దం అంటే 1701 నుంచి 1799 వరకు. అంటే 1601 నుంచి 1799 వరకు ఎలా ఉండేది అంటే హిందూ మరియు మహమ్మదీయ విద్యా సంస్థలు అంటే ప్రైమరీ స్కూల్స్ అనేవి పక్క పక్కకే అభివృద్ధి చెందాయి. Next question, East India Company ఏ సంవత్సరంలో విద్యా బాధ్యతను స్వీకరించింది? ఏ 1707, సారీ 1703, B 1757, C 1813, D 1854. It's very easy answer. East India Company ఎప్పుడు? 1813లో విద్య యొక్క బాధ్యతను స్వీకరించింది. Next question, Wood's dispatch of 1854 ప్రకారం 19వ శతాబ్దం ప్రారంభంలో ప్రాథమిక విద్య అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణాలలో ఒకటి ఏమిటి? So Wood's dispatch of 1854 ప్రకారం అంటే 1854లో ఏం చేశారు? డిస్పాచ్ వుడ్స్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఏం రిపోర్ట్ ఇచ్చాడు అంటే ఎడ్యుకేషన్ అనేది, ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది ఎందుకు డెవలప్ అవ్వట్లేదు అని చెప్పేసి ఒక రిపోర్ట్ తయారు చేశాడు. ఆ రిపోర్ట్లలో కారణాలు ఏమిటి అని ఇచ్చాడు. అంటే ఇక్కడ యాక్చువల్గా ఆన్సర్ ఏంటి అంటే క్వశ్చన్ ఏంటి అంటే ఒకటి కాదు రెండు కారణాలు, కారణాలలో రెండు ఏమిటి అని రావాలి. సో ఆ రెండు కారణాలలో ఏం కారణాలు చూద్దాము. ఏ అర్హత కలిగిన ఉపాధ్యాయుల కొరత మరియు ఊర్ధ్వముఖ వడపోత సిద్ధాంతాన్ని స్వీకరించడం. అర్హత కలిగిన ఉపాధ్యాయుల కొరత మరియు ఊర్ధ్వముఖ వడపోత సిద్ధాంతాన్ని స్వీకరించడం. బి తగినంత మౌలిక సదుపాయాలు మరియు విద్య కోసం కేటాయించిన పరిమిత నిధులు అనేవి లేకపోవడం. ఇక్కడ తగినంత మౌలిక సదుపాయాలు మరియు విద్య కోసం కేటాయించిన నిధులు అనేవి పరిమితంగా ఉండడం. సి అధోముఖ వడపోత సిద్ధాంతం మరియు విద్య కోసం కేటాయించబడిన పరిమిత నిధులు.
డి విద్యకు కేటాయించిన పరిమిత నిధులు మరియు ప్రభుత్వ ఆసక్తి లేకపోవడం, అంటే ప్రభుత్వానికి ఆసక్తి లేకపోవడం అనేది ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు. దీనికి సరైన జవాబు ఏంటి అంటే సి. సో అధోముఖ వడపోత సిద్ధాంతం. అధోముఖ వడపోత సిద్ధాంతం అంటే ఏంటి ఇక్కడ అంటే డౌన్వర్డ్ ఫిల్ట్రేషన్ థియరీ అంటారు. అంతేకాకుండా లిమిటెడ్ ఫండ్స్ ని కేటాయించడం, ఫండ్స్ ని పెంచకపోవడం అనేది కూడా, అంటే పెరుగుతున్న జనాభాకి మరియు జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ కి తగ్గట్టుగా ఫండ్స్ అనేది కేటాయించకపోవడం వల్ల విద్య అనేది అభివృద్ధి చెందలేదు. సో సి అనేది దీనికి సరి అయిన జవాబు. Next question, Lord Curzon Indian University Commission ను ఏ సంవత్సరంలో ప్రారంభించాడు? అంటే లార్డ్ కర్జన్ భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ ని ఏ సంవత్సరంలో ప్రారంభించాడు అంటే ఇది చాలా డైరెక్ట్ ఆన్సర్, 1902లో, 1902లో భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ ని ప్రారంభించాడు. తొమ్మిదో ప్రశ్న, విద్యకు సంబంధించి లార్డ్ కర్జన్ 1904లో ఏ ముఖ్యమైన చర్య తీసుకున్నారు? అంటే విద్యకు రిలేటెడ్ గా లార్డ్ కర్జన్ ఒక స్టెప్ తీసుకున్నాడు, ఒక చర్య తీసుకున్నాడు. ఏం చర్య అది? ఏ ఇండియన్ యూనివర్సిటీ కమిషన్ ను ప్రారంభించారు, బి కొత్త విశ్వవిద్యాలయాలను స్థాపించారు, సి కర్జన్ ఎలిమెంటరీ పాఠశాలలకు ఉపాధ్యాయులను నియమించాడు మరియు నిధులను విడుదల చేశాడు, డి కొత్త పాఠ్యాంశాలను అమలు చేశాడు. దీనికి సరైన ఆప్షన్ ఏంటి అంటే సి. అతను ఏం చేశాడు అంటే ఎలిమెంటరీ పాఠశాలలకు కావలసిన ఉపాధ్యాయులను నియమించాడు, దాంతో పాటు నిధులను కూడా విడుదల చేశాడు. అంటే మనం ఇంతకు ముందు ప్రశ్న చూడండి, ఇక్కడ ఏడో ప్రశ్నలో రిపోర్ట్ ఏమొచ్చింది? వుడ్స్ డిస్పాచ్ రిపోర్ట్ అంటే ఇక్కడ అధోముఖ వడపోత సిద్ధాంతం మరియు విద్య కోసం కేటాయించబడిన పరిమిత నిధులు, అంటే విద్యకు కావాల్సిన నిధులని ఇక్కడ కేటాయించలేదు. బట్ ఇక్కడ ఏం చేశాడు ఇతను? విద్యకు కావాల్సిన నిధులను కేటాయించాడు, దాంతో పాటు దానికి కావాల్సిన ఉపాధ్యాయులను కూడా నియమించాడు. దానివల్ల ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది డెవలప్ అవుతుంది అని. నెక్స్ట్ క్వశ్చన్, హర్టాగ్ కమిటీ 1929లో నియమించిన ఉద్దేశం ఏమిటి? హర్టాగ్ కమిటీ 1929లో నియమించిన ఉద్దేశం ఏమిటి అంటే ఏ పెట్టుబడి సంస్థల స్థితిని అంచనా వేయడానికి, బి నిర్బంధ ప్రాథమిక విద్య ఫలితాలను అంచనా వేయడానికి, సి రాజకీయ అవినీతిని విచారించడానికి, డి ఆరోగ్య సంరక్షణ వ్యవస్థల ప్రభావాన్ని విశ్లేషించడానికి. సో ఇక్కడ సరియైన జవాబు ఏంటి అంటే సింపుల్ ఆన్సర్, హర్టాగ్ కమిటీ దేనికోసం? నిర్బంధ ప్రాథమిక విద్యా ఫలితాలను అంచనా వేయడానికి. నిర్బంధ ప్రాథమిక విద్య అంటే కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్. మనకి తెలుసు 1911లో ఎవరు? గోపాలకృష్ణ గోఖలే ప్రతిపాదించాడు. ఏమని? నిర్బంధ ప్రాథమిక విద్యను అవలంబించాలని, అంటే అమలు చేయాలని. బట్ అది పార్లమెంట్లో వీగిపోయింది, అంటే అది అమలు కాలేదు దానికి. సో అప్పుడు ఏమైంది? 1911 నుంచి మళ్ళీ 21 వరకు అలాగే నడిచింది. బట్ 1921 ఏంటి? ఇది ఒక మైలు రాయిగా మారింది. 1921లో కొన్ని చర్యలు తీసుకున్నారు. 1921లో దేనికోసం? మెయిన్లీ ప్రాథమిక విద్య కోసం. ప్రాథమిక విద్య కోసం 1921లో కొన్ని చర్యలు తీసుకున్నారు దాన్ని డెవలప్ చేయడానికి. అది డెవలప్ అయిందా అంటే దాని యొక్క ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి, అంటే యాక్చువల్లీ అది దానికి ఫలితాలు అనేవి అనుకూలంగా లేవు. లేకపోవడం వల్ల అది ఎందుకు ఫెయిల్ అయిందో తెలుసుకోవడానికి హర్టాక్ కమిటీని 1929లో నియమించారు. 1929లో నిర్బంధ ప్రాథమిక విద్యా ఫలితాలను అంచనా వేయడానికి అపాయింట్ చేశారు. యాక్చువల్గా ఏమైంది ఇక్కడ? ఈ ప్రాథమిక విద్య అనేది ఫెయిల్ అయింది. ఫెయిల్ అంటే అది డెవలప్ కాలేదు, అభివృద్ధి అనేది కాలేదు. సో ఇది ఇందులో గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి, 1911లో గోపాలకృష్ణ గోఖలే నిర్బంధ ప్రాథమిక విద్య కోసం డిమాండ్ చేశాడు. కానీ అది వీగిపోయింది పార్లమెంట్లో. బట్ 1921లో ప్రాథమిక విద్యను డెవలప్ చేయడానికి కోసం అని చెప్పేసి కొన్ని స్టెప్స్ తీసుకున్నారు. అయినా కూడా తగిన ఫలితాలు ఇవ్వకపోవడం వల్ల అది ఎందుకు ఫెయిల్ అయ్యింది అని తెలుసుకోవడానికి హర్టాక్ కమిటీని అపాయింట్ చేసి దాని రిపోర్ట్ని అంచనా వేయడం కోసం ఇతన్ని అపాయింట్ చేశారు. అది 1929లో. దేనికోసం అంటే నిర్బంధ ప్రాథమిక విద్యా ఫలితాలను అంచనా వేయడానికి. నెక్స్ట్ క్వశ్చన్, 1937లో ప్రొవిన్షియల్ చట్టం ప్రవేశపెట్టిన ముఖ్యమైన ప్రణాళిక ఏది? ఏ కొత్త విశ్వవిద్యాలయాల స్థాపన, బి వివిధ ప్రాంతాలలో నిర్బంధ ప్రాథమిక విద్య కోసం ప్రణాళికల తయారీ, సి ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాల అమలు, డి మాధ్యమిక విద్య విస్తరణ. సో ఇక్కడ ప్రొవిన్షియల్ చట్టం 1937లో ప్రొవిన్షియల్ చట్టం అంటే ఏంటిది? ప్రాంతీయ చట్టం అంటారు. ప్రొవిన్షియల్ అంటే ఏంటి ఇక్కడ? ప్రాంతీయ చట్టాన్ని ప్రవేశపెట్టారు. అయితే దానికి వాళ్ళు ఒక ప్రణాళికను తయారు చేస్తారు. ఆ ప్రణాళిక ఏంటి అంటే వివిధ ప్రాంతాలలో నిర్బంధ ప్రాథమిక విద్య కోసం ప్రణాళికను తయారు చేశారు. దేనికి ప్రణాళికను తయారు చేశారు అంటే వివిధ ప్రాంతాలలో నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయడానికి ఒక ప్రణాళికని తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 350A యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ పాఠశాలలో బహుభాషావాదాన్ని ప్రోత్సహించడం, బి విదేశీ భాషల బోధనను సులభతరం చేయడం, సి విద్య పౌరులందరికీ అందుబాటులో ఉండేలా చూడడం, డి ప్రాథమిక స్థాయిలో మాతృభాషలో బోధన అందించడం. ఇది చాలా ఈజీ ఆన్సర్. ఆర్టికల్ 350 దేని గురించి చెప్తుంది అంటే డి ప్రాథమిక స్థాయిలో మాతృభాషలో బోధన అందించడం.
ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ అమలు చేస్తే అప్పటి వరకు ఎడ్యుకేషన్ అనేది లేదు కాబట్టి పిల్లల్లో ఎడ్యుకేషన్ డెవలప్ కాదు. అందుకోసమే ప్రాథమిక స్థాయిలో ఏంటి మాతృభాషను బోధించాలి అని చెప్పేసి ఏ ఆర్టికల్ చెప్తుంది ఇక్కడ? ఆర్టికల్ 350A చెప్తుంది. ఆర్టికల్ 350A, 350A. Next question, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 46 ఏమి సూచిస్తుంది? ఏ పౌరులందరికీ విద్యా హక్కు, బి షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు బలహీన వర్గాలకు విద్య మరియు ఆర్థిక సాయం, సి విద్యా సంస్థలలో సీట్ల రిజర్వేషన్, డి మైనార్టీ విద్యా సంస్థల స్థాపన. ఇది సింపుల్ ఆన్సర్. ఆర్టికల్ 46 దేని గురించి చెప్తుంది? ఎస్సీ, ఎస్సీ అంటే షెడ్యూల్డ్ కులాలు, ఎస్టీ షెడ్యూల్డ్ తెగలు అంటే ట్రైబ్స్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ మరియు బలహీన వర్గాలు అంటే వీకర్ సెక్షన్కి ఏం ప్రొవైడ్ చేయాలి ఇక్కడ? వారికి ఎడ్యుకేషన్ ని ప్రొవైడ్ చేయాలి, యాజ్ వెల్ యాజ్ ఆర్థిక సహాయాన్ని కూడా ఇవ్వాలి. అందువల్ల వీరి కోసం అనేది ఈ గురుకులాలు కానీ కేజీబీవీ స్కూల్స్ కానీ ఇవన్నీ వీరి కోసమే డెవలప్ చేశారు, అంటే స్టార్ట్ చేశారు. ఒకటి. రెండోది ఏంటి? ఆర్థిక సహాయం. ఏ విధంగా ఆర్థిక సహాయం అంటే స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేయడం. సో ఏది ఆర్టికల్ చెప్తుంది ఇక్కడ అంటే ఆర్టికల్ 46 చెప్తుంది. గుర్తుంచుకోండి, ఆర్టికల్ 46 ఎస్సీ, ఎస్టీ మరియు బలహీన వర్గాలకు విద్య, ఆర్థిక సహాయం రెండు గుర్తుంచుకోవాలి, విద్య మరియు ఆర్థిక సహాయం. ఒకవేళ ఓన్లీ విద్యా సహాయం అంటే విద్యను ప్రొవైడ్ చేయడం అంటే అది కరెక్ట్ కాదు. విద్యతో పాటు ఆర్థికాన్ని కూడా ఇస్తాడు. ఆప్షన్స్ వేరే ఇచ్చినప్పుడు ఆ రెండింటిని కూడా కౌంట్ చేయాలి. 14వ ప్రశ్న, 1882-83 నాటి ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ ప్రతిపాదించిన ప్రాథమిక విద్యా విధానంలో 6 నుంచి 8 సంవత్సరాలను ఎలా విభజించారు? ఏ 3 దశలుగా, బి 2 దశలుగా, సి 4 దశలుగా, డి 5 దశలుగా. సో ఇక్కడ 1882-83లోనే గుర్తుంచుకోండి. అప్పుడు ఏం చేశారు ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ వాళ్ళు? 6 నుంచి 8 సంవత్సరాలను 2 దశలుగా విభజించారు. మొదటి దశ ఏంటి? 1 నుంచి 5 సంవత్సరాలు. అండ్ రెండోది ఏంటిది? 6 నుంచి 8 సంవత్సరాలు. ఈ విధంగా 2 దశలలో వారిని విభజించారు ఎడ్యుకేషన్ సిస్టంలో. నెక్స్ట్ క్వశ్చన్, 15వ ప్రశ్న, 1947లో భారతదేశంలోని అక్షరాస్యత రేటు ఎంత? ఏ 14%, బి 24%, సి 34%, డి 44%. ఇది చాలా సింపుల్. ఏది తక్కువ ఉంది ఇక్కడ? 14% అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే కొన్నిసార్లు అప్రాక్సిమేట్లీ డిఫరెన్స్ గా కూడా చూపించవచ్చు. మనం ఓన్లీ గుర్తుంచుకోండి, మనకి ప్రామాణికం ఏమిటి అంటే తెలుగు అకాడమీ మాత్రమే.
మనకి ప్రామాణికం తెలుగు అకాడమీ, దాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. దాన్ని బేస్ చేసే 14%. ఒకవేళ మనం ఇంటర్నెట్ ను కొన్ని చూసినట్టయితే కొన్నిట్లలో 12% చూపిస్తుంది, కొన్నిట్లలో 20% అని కూడా చూపిస్తుంది. ఓకేనా? బట్ ఇవి ఆన్సర్స్ అనేవి రాంగ్ ఆన్సర్స్ గా పరిగణించాలి. ఎందుకు అంటే తెలుగు అకాడమీ అనేది మనకు ప్రామాణికం. మళ్ళీ చెప్తున్నాను, 1947లో భారతదేశంలో 14% మాత్రమే అక్షరాస్యత ఉంది.